Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. వాళ్ళ వీడియో వచ్చేసి అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కొంచెం లేట్గానే రిలీజ్ అవుతుందండి, ఎందుకంటే ముందు ముందు చాలా వీడియోస్ ఉన్నాయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు పండగలాగానే ఉంటుందండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగలాగా జరుగుతుంది. సో అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. నేను మా పుట్టింట్లో జరుపుకున్న రాఖీ పండగ మేము మా ఇంట్లో చాలా ఘనంగా జరుపుకుంటామండి రాఖీ పౌర్ణమిని. నిజంగా ఎవరైనా ఇంత గ్రాండ్గా చేసుకుంటారో తెలియదండి నాకైతే. మా ఇంట్లో మట్టుకు చాలా గ్రాండ్గా చేసుకుంటాం మేము. మా తమ్ముళ్ళు కానీ, మా నాన్న, మా మరదళ్ళు, మా అక్క చెల్లెళ్ళు సంవత్సరానికి ఒక్కరోజు మన అన్న చెల్లెళ్ళు జరుపుకునే పండగ అండి. ఏ కోపాలు తాపాలు ఉన్నా ఆ ఒక్కరోజు మినహాయించుకొని మన పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. ఎంతైనా ఎన్ని రిలేషన్స్ ఉన్నా ఒక అక్కకు తమ్ముడు కానీ, తమ్ముడికి అక్క కానీ, అన్నకు చెల్లె కానీ, చెల్లెకు అన్న కానీ, రక్త సంబంధంకు మించింది ఏది ఉండదండి. కోపంలో ఒక మాట అనుకుంటాము, బట్ తర్వాత కొట్టుకుంటుందండి. అంటే బయట వాళ్ళ మీద సరే ఎంత క్లోజ్గా ఉన్నా బయట రిలేషన్ బయటనే ఉంటుందండి, మన రక్త సంబంధం వేరే ఉంటుందండి. నిజంగా మనకంటూ మన తెలుగు పండగలలో నాకు ఇష్టమైన పండగ రాఖీ పౌర్ణమి అండి. ఎందుకంటే రిలేషన్స్ని దగ్గర చేసే పండగ అన్నమాట. సో చూడండి మా ఇంట్లో జరిగిన పండగ.
ఇప్పుతుంది నీ అవకాశం ఇస్తావా?
ఉందా మరి డాటా
ఇస్తా. ఆప్షన్ ఉంది కదా.
అయిపోయినాయా?
రాఖీ కట్టేటప్పుడు మంత్రం చెప్పు.
ఏమంటారు గురువుగారు?
ఇప్పుడు ఎంత జీబీది సరిపోతుందా?
చెప్తారు. రక్ష కట్టుడే కాదు.
10th class వాళ్ళకి తెలుగు మేడం.
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష.
ఉమ్, ఉమ్.
మామ అది చెప్పిందండి.
రాఖీ కడితే మాత్రం
ఇట్లా చెప్పు, ఇట్లయితే ఇట్లా.
లేదా పాయింట్.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనం దేశానికి రక్ష.
అగ్గో అర్రే.
సూపర్ అయిపోయినాయి కదరా.
Smile please.
Narender అసలు బజ్జీ చేద్దాం కూడా మర్చిపోయాను.
తింటున్నా.
స్వీట్ కూడా
సోనమ్మ బజ్జీలు చేసుకొస్తలేదని స్టార్ట్ చేసింది.
నేను అదే అసలు గుర్తుకు లేదు నిజంగా తెలుసా.
స్వీట్ నడతలేదు.
ఓకే రాఖీ స్వాన్షు ఇప్పుడు చెప్తా, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం పరంధాములకు రక్ష. ఇది కరెక్ట్ కదా?
స్వాన్స్ బాబు
ఎవరు
అనవాయ మంత్రం నన్ను అనమంటివి.
ఒకసారి అంటే ఊహనద్దు.
లోపల లోపల అనుకుంటుంది.
నేను అనుకోనే
అది ఎప్పుడు రాదు మళ్ళా.
ఇలా నడుచుటక్కనే లేచేవాడు మ్యాచింగ్.
నేను తెచ్చిన వేరొకటి.
ఆకు లేడు, పూలు ఆడవచ్చు.
ఎంతసేపు?
మధురి మంగిల సేమ్ మ్యాచింగ్ ఇద్దరున్నారు. ఇట్లా యూతనైతే
రాఖీ కడతదా?
పూలది.
మన వేముల చిన్నక్క తాతకు గివ్వే మెరుపుల రాఖీలు కడుతుండే.
అసలు రాఖీ అంటేనే అది.
కదా? తాత 5 రూపాయలు పెట్టేస్తుండే బాబు, 5 రూపాయలు.
అవును.
నేను ఇవ్వన్నా కానీ పిన్ని వేరే చేస్తాను.
ఆడికే
నాది సేమ్ సెలక్షన్ అన్నట్టు.
నాకని.
సుహాన్స్ చూపెట్టు.
ఫ్లవర్.
చేతులు మంచిగా.
బాగుందా?
ఫ్లవర్.
పోవద్దు ఊకే.
స్వీట్ వస్తుంది, కూర్చో.
స్వీట్ స్వీట్. ఇగో ఈ బొమ్మ రాఖీ కట్టుకో ఇంకొకటి. ఈ బొమ్మ.
గనగన పెట్టిన అది అట్లా పెట్టుకోరా, చిన్న చిన్న పెడుతుంది మళ్ళీ అది.
అవి
ఏమండి ఇటు రండి.
బేబక్క పంపించింది.
ఏ ఆన్ చేసినావా? ఓ పెద్దమ్మ, ఏ ఆన్ చేసినావు కదా?
అంటే రాఖీ సినిమా రాఖీ లెక్క అయితే ఇప్పుడు సుమాష్ గారిని చెయ్యి.
ఇంకోట
చిన్న పువ్వు తెచ్చింది. ఎన్ని రోజులు ఉంచుకున్నా మనకేమనిపించదు.
ఆగురా, అయిపోయింది ఇంకోటి.
బొమ్మ రాఖీ వచ్చింది రో. ఆచే ఆచే.
ఇటే కట్టుకోవాలా? అవి లైట్లు వస్తలేవు దాంట్లో, లైట్ రాఖీలు. పంపించింది అదేంది?
తాతయ్యకి, బాబాయ్కి, సుహాన్స్కి.
తోడా తోడా.
వెంకీ.
ఇంకా బాగా ఇట్లా రా.
స్వీట్ స్వీట్ టైంకి వచ్చిండు. చిన్న మరదలు స్వీట్ కందరేట వచ్చిండు.
తీసుకోండి మీరే.
అక్క.
ఏం ఉడకపోతుంది?
అయ్యో అదేం పౌడే.
హ్యూమిడిటీ.
కారు మొత్తం ఇట్లా పొగైపోయింది.
అయ్యో.
కాదురా, కట్టదా కాదు.
కట్టినాక ఆడుకో.
ఇక్కడ రా చేతికి. అక్క కడతా.
భయపడుతున్నాడే.
అరే దానికేలా
వద్దుతా అని ఆడుకుంటాను.
వేరేది కట్టినా ఇది ఆడుకుంటారు. వద్దు వస్తుంది వద్దు.
ఇటు చూపి నాకు, ఇటు చూపి సుహాన్స్ రాఖీ చూపి, ఇట్లా తిప్పి చూపి నాన్న,
నువ్వు చూసు కాదురా, అటు చూపి.
ఇటు చూపి నాని, ఇటు చూపి.
తమ్మునికి కట్టినాక తమ్ముని కూడా
ఓహో
చేయబట్ట
నేను అందుకే
గట్టు చూడురా.
నా సంబరం చూడు.
కట్టినాక నువ్వు ఫోటో దిగు. సరేనా?
చెప్పు మామయ్య, నువ్వు అటే చూపిస్తా అయిపోయినా. మామయ్య చూడు నా రాఖీ.
చూడు ఇట్లా పట్టుకో, ఇంకో ఆగు, ఫోటో ఫోటో అది చూడు.
ఇంకో ఫోటో ఫోటో.
ఓ, పెద్ద మనిషి.
నాకు
గట్టరా.
స్వాన్స్ స్వాన్స్ ఓకే డన్. లక్ష్మిని వెనక్కుండవా కొంచెం? ఆడు ఎట్లా ఊతుండు, డబ్బా తినేటట్టు ఊతున్నాడు.
తినాలి.
కొంచెం కొంచెం కొంచెం.
కొంచెం. Good boy.
Break break break.
ఇట్లే కనబడకుండా
బ్రేక్ ఇచ్చొచ్చిండు.
ఎయిలు పెట్టిర్రు ఆల్రెడీ అందరికి.
పెట్టిర్రు.
మీరే ముంగట రావాలి.
విహాకి సుహాన్స్
విహా, మీ తమ్ముడు పెడతాడు నీకు, మీ తమ్ముడు పెడతాడు.
నేను కూడా చీర కట్టుకుంటా.
సుహాష్.
రికార్డింగ్ అవుతుంది, అందుకే మెల్ల మాట్లాడు.
నమస్తే.
రైట్ రైట్ హ్యాండ్.
ఇట్లానా?
జైల్లో పెట్టుకుంటుంది.
పనిచేస్తుంది.
మంచిగా గట్టి ఆశీర్వాదం ఇయ్యు.
ఉందన్నా, ఏం కాదు, దా, నువ్వు జరుగు.
మోకాకుంటే వాళ్ళు.
తమ్ముళ్ళు పెడుతుర్రు కదా, ఊకో ఇక. వాళ్ళు పెట్టిర్రు కదా, ఉండని.
ఓ ఇయ్యా, నువ్వు మమ్మీతో మొక్కించుకుంటున్నావా?
మమ్మీ మొక్కుడేనా?
చెప్పమంటుంది ఇంకొక రాఖీ నెక్స్ట్ ఇయర్ కడతానా?
నాన్న ముందు నీ తమ్ముళ్ళు పెట్టింది కదా.
అది గుక్కపో.
నోట్ ఎంత లేదా? ఆగు,
రామచంద్ర
వెళ్ళకపోతే ఏమైంది ఇస్తాం.
అది గుంజుకుంటుంది,
గుంజుకోరు, తీసిస్తా.
వెళ్ళకుంటే ఫస్ట్ నీకే ఇస్తారు, నువ్వే మరి. కానీ
నేనే తీసి నీకు లెక్క చెప్తా. కాదు, ఒక్కొక్కటి తింటే brother నేను తీసిస్తాను ఏదన్నా రెండు నోట్లు ఒకటేసారి. మా నాన్న ఎప్పుడు ఇట్లనే కట్టలు ఇయ్యనని మొక్కుతాను.
ఆడు దానికి ఇచ్చి అలా పెట్టుకుంటే ఏడుతుండు.
అదే కదా నా దగ్గర. సరేనా?
ఎప్పుడు వస్తుందా అని చెప్తాను.
జేబులో పెట్టుకోవాలి
పెట్టదు.
కొంచెం.
మంచిగా కలిసి కదా.
లోపల పెట్టుకున్నాను.
అవియా డాడీ.
పెట్టుకో.
తీసుకో తీసుకో, స్వీట్ తీసుకో. ఇక
మొక్కలు ఎక్కువైంది. ఒకటొకటని మధ్య నాలుగైదు పడ్డాయి.
అంటే కూర్చోపో. క్షేమ ప్లీజ్.
అందులో పెట్టు, డబ్బాలో పెట్టు.
తిన్నాము.
పుని
నైస్ డ్రెస్.
అది బాగా అయినాయి.
బాబా
200 రూపీస్.
గట్టిగా గట్టిగా అద్దు మళ్ళా పుట్టి.
విహామ మళ్ళీ పుట్టక తమ్ముడు రావాలని మాకు,
ఇయా
హాయ్.
ఓకేనా? ఇద్దరు తమ్ముళ్ళు
తిన్నావా? కట్టలే ఇంకా.
సుపుత్ర ప్రాప్తిరస్తు. నెక్స్ట్ ఇయర్ వరకు
కట్టలే, కడతా.
పెట్టుకోవాలి,
నాకు
పైసలు కావాలి.
అబ్బా
కాళ్ళు మొక్కు అక్కయ్య, కాళ్ళు మొక్కు.
మంచిగా ఉండు, సరేనా?
తీసిన ఫోటో.
వీడియో.
మా నాన్న సూపర్ ఉన్నాడు ఇంట్లో. డన్, సూపర్. ఇంట్లో మిస్సింగ్.
పళ్ళు బయటకు కళ్ళు బయటకు.
Okay done.
ఉంది.
ఇగో.
చూడు మెడిసిన్ మొత్తం
హలో, అయిందా టిఫిన్?
మిర్జలు మొత్తం దింపినవాట.
ఎగ్జామ్ ఉంటే టిఫిన్ తినొద్దని చెప్పారు.
హలో
ఇంకా అంతా ఇంకా
అయిపోయింది.
వీళ్ళందరూ బిజీ ఉన్నారు కదా, మీ నాన్న పట్టుకోండి.
వాళ్ళకు
నేను వస్తున్నానే రోడ్ మొత్తం బ్లాక్ అయ్యేటట్టు వర్షం పడ్డదాన్ని కదా చక్కగా.
బొండ కూడా కట్టున్నారు.
వంగి వంగి పెట్టు
ఏం పెట్టాలి? కాలు
పెద్దన్న
దానికి, వంగి కాలు మొక్కుదని.
మొక్కలు ఏంది? ఇది కొబ్బరి నాకు.
పెద్దన్న మంచి దీవెనలు ఇయ్యు పెద్దన్నకు.
మంచి దీవెనలు ఇయ్యే.
ఓకేనా?
సో ఇదండి మా ఇంట్లో మేము సెలబ్రేట్ చేసుకున్న రాఖీ పౌర్ణమి, రాఖీ పండగ. చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. దీనికి మంత్రం కూడా ఉంటుందటండి, నాకు ఇంతవరకు ఐడియా లేదు. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనము దేశానికి రక్ష. నిజంగా చాలా బాగుందండి ఈ మంత్రం కూడా, వినడానికి అనడానికి కూడా. సో మా నాన్న, మా తమ్ముళ్ళు, అసలు మా పిల్లలండి, మా సంతతి ఇది మొత్తం 9 మంది మండి. మా నాన్నకు మేము ఐదుగురము, మా ఐదుగురితో వచ్చింది 9 మంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇగో మా కోడలు, మా అల్లుడు, మేము కట్టుకున్న రాఖీలు. అంటే స్పెషల్గా వీడియో తీద్దామనుకున్నాను, వీలు అవ్వలేదు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.